వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక్కొక్కరుగా మీడియా ముందుకు వచ్చి వాళ్ళ యొక్క ఓటమికి గల కారణాలను చెప్తున్నారు. అంటే వాళ్ళ నాయకులందరూ, అది రాయలసీమ కానీ, గోదావరి జిల్లాలు కానీ, ఉత్తరాంధ్ర కానీ, వాళ్ళకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నటువంటి వైనం ఏంటంటే, ప్రధానంగా చాలా ఫ్యాక్టర్స్ ఓడిపోవటానికి ఉండొచ్చు, కానీ ప్రధానంగా పనిచేసినటువంటి ఫ్యాక్టర్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాక్టర్. పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి మాట్లాడటం వల్ల, పవన్ కళ్యాణ్ గారిని గురించి వ్యతిరేకంగా మాట్లాడటం వల్ల భారీ డ్యామేజ్ జరిగింది, చాలా నష్టపోయామనే మాటని ఒక్కొక్కళ్ళు బయటకు చెప్తున్నటువంటి వైనం. పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేయగలుగుతారులే, పవన్ కళ్యాణ్ గారు వెనక ఎవరున్నారు, పవన్ కళ్యాణ్ గారిని గెలవనివ్వం, పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు తాకనివ్వం, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం, ఇలాంటి వాటిపైన చేసినటువంటి విమర్శలు, అత్యుత్సాహంతో కొంతమంది వ్యక్తులు చేసినటువంటి విమర్శలు, కొంతమంది నాయకులు చేసినటువంటి విమర్శలు, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు సైతం పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసిన విధానం, వీటన్నిటి వల్ల చాలా పెద్ద డ్యామేజ్ జరిగిందనే విషయాన్ని వాళ్ళ నాయకులంతా వరుసగా ఒప్పుకుంటున్నటువంటి వైనం. నిన్న రాజమండ్రి మాజీ ఎంపీ భరత్, మార్గాని భరత్ ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఏదో వాళ్ళ బలంతో గెలిచినట్లుగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు బలంతో కాదు గెలిచింది, పవన్ కళ్యాణ్ వల్ల గెలిచారు అనేటువంటి మాట ఆయన మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఒకళ్ళ పైన ఒకళ్ళకి మధ్యలో, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి మధ్య ఏదో ఇంకా ఆ విభేదాలు సృష్టించడానికే, లేకపోతే ఒకళ్ళని తక్కువ చేసి మరొకళ్ళని ఎక్కువగా చూపించి తద్వారా లబ్ధి పొందేందుక తెలియదు. కానీ ఆయన మాట్లాడినటువంటి మాటల్లో తెలుగుదేశం పార్టీకి జవజీవాలు కోల్పోయి ఆ పార్టీ కోలుకోలేనటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు అండగా ఉండి ఆ పార్టీ జీవం పోసుకుంది. పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీ గెలవటంలో కీలకమైన పాత్ర పోషించారు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాక్టర్తోనే ఆ పార్టీ గెలిచింది. దాన్ని చూసి తెలుగుదేశం క్యాడర్ విర్రవేగవద్దు అనేటువంటి మాట ఆయన మాట్లాడినటువంటి వైనం. తోట త్రిమూర్తులు గారు పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా వేస్తాను, లేకపోతే మాకు ఇంత భారీ నష్టం జరిగేది కాదు అనేటువంటిది ఆయన మాట్లాడుతున్నటువంటి వైనం. kethireddyvenkataramireddy గారు కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం వల్ల వాళ్ళ సామాజిక వర్గం మొత్తం నొచ్చుకుంది. తద్వారా ఆయన వెనకాల బలమైనటువంటి సామాజిక వర్గం ఉండటంతో ఆ ఓట్లన్నీ పోయినాయి. అక్కడ చంద్రబాబు నాయుడు ఏమో కమ్మ సామాజిక వర్గం, మరి పవన్ కళ్యాణ్ గారేం కాపు సామాజిక వర్గం, బలమైనటువంటి కోస్తా జిల్లాల్లో బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి వాళ్ళంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోలరైజ్ అయినటువంటి పరిస్థితి. దానివల్లే భారీ ఓటమి చవి చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పి ఆయన చెప్తున్నటువంటి పైన. ఏదేమైనా ఏంటంటే కొంత నాయకుల్లో జరిగినటువంటి విషయాలు, ఓటమికి గల కారణాలు ఒక్కొక్కటిగా వెతుక్కుంటుంటే వాళ్ళకి అన్ని చోట్ల కూడా కనపడింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎఫెక్ట్, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇంపాక్ట్ బాగా 2024 ఎన్నికల్లో ఉన్నది. తద్వారానే మేము ఓడిపోయామనే విషయాన్ని ఒక్కొక్కళ్ళుగా బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడుతూ వాళ్ళు అంగీకరిస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు.